ఈరోజు వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నేతన్నలకు ఉపాధి కల్పించాలని ఏప్రిల్ 6న కాలేజీ గ్రౌండ్లో జరిగే నేతన్నల మహాగర్జ సభను జయప్రదం చేయాలని పాదయాత్ర కరపత్రాల పంపిణీ నిర్వహించడం జరిగింది. అనంతరం పాదయాత్రను ఉద్దేశించి మాట్లాడుతూ నేతన్న గర్జన సభలో సిరిసిల్ల పట్టణంలోని ప్రతి నేత కుటుంబం సభ్యులందరూ పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూరపాటి రమేష్, మూసం రమేష్, రవి, మండల సత్యం, వెల్దండి దేవదాస్, తాటిపాముల దామోదర్, కోరం రమణ మరియు తదితరులు పాల్గొన్నారు.
వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత! పరిష్కరించాలి వస్త్ర పరిశ్రమ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి వస్త్ర పరిశ్రమ సమస్యలు వెంటనే.
గట్టిగా.
సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ గత 3 మాసములుగా పూర్తి స్థాయిలో బంద్ జరుగుతున్నది. దీనిలో పూర్తిగా ఆసాములు కావచ్చు, వర్కర్లు కావచ్చు, ఇతరత్ర 13 రంగాల వారు దీనిపై ఆధారపడుతున్న వర్కర్లు జీవన విధానం పూర్తిగా స్తంభించిపోయి వాళ్ళకు తినడానికి కూడా తిండి లేక చాలా అఘోరమైన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వము వెంటనే స్పందించి ఇక్కడకు రావాల్సిన బకాయిలు, మరి ఇక్కడ రావాల్సిన ఆర్డర్లు, మరి ఇక్కడ కరెంటు సమస్య కూడా ఉంది. కాబట్టి ఈ మూడింటిని తొందరగా యుద్ధ ప్రాతిపదికన సమస్యను పరిష్కరించి ఇక్కడ నేత కార్మికులకు సమస్యలు అన్ని పరిష్కరించి ఉపాధి కల్పించాలని మేము సిరిసిల్ల వస్త్ర వ్యాపారం తరఫున మేము కోరుచున్నాము. దయామయులైనటువంటి సీఎం గారు, ఇటువంటి సమస్యను మీరు పరిశీలించి ఇక్కడ ఎందుకు ఇంత పెద్ద సమస్య జరుగుతుంది, గత సంవత్సరం మీరు కాంగ్రెస్ వాళ్ళే ఇచ్చిన ఈ యార్న్ సబ్సిడీ కావచ్చు, ఈ కరెంటు సబ్సిడీ కావచ్చు, ఇతరత్ర ఎటువంటి ఉపాధి పథకాలైనా ఇంతకుముందు గవర్నమెంట్లు అన్నీ ఇస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు కూడా యథావిధిగా వీటిని కొనసాగిస్తూ ఇక్కడ నేతన్నలకు ఉపాధి కల్పించి ఇక్కడ నేతలను మీరు కాపాడాల్సిందిగా మేము సవినయంగా వేడుకుంటున్నాం. ఎందుకంటే గత 3 మాసాలుగా పని లేక, మాకు వచ్చే డబ్బులు రాక మేము చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నాం. మీరు దీన్ని ఆలోచించి అధికారుల ద్వారా మీరు సర్వే చేయించుకోవచ్చు. ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు ఏంటి, ఇక్కడ నేతన్న ఎంత సంక్షోభంలో ఉన్నాడు, ఇటువంటి పరిస్థితులను మళ్ళా పునరావృతం కాకుండా చూడాలనేది మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం.
సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో తీవ్రమైన సంక్షోభం ఏర్పడ్డది. మరి ఈ సంక్షోభానికి ప్రధాన కారణాలు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ, అదే క్రమంలో గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అని ఇక్కడ నేతన్నలను గుర్తించారు. మరి మనం చూసుకున్నట్లయితే గతంలో ఉన్న పథకాలేవి కూడా ఇప్పుడు ఇక్కడ కార్మికులకు కానీ పవర్ పరిశ్రమకు వర్తించడం లేదు. మరి ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉండాల్సిన టెస్కో డైరెక్టర్ గారు వాళ్ళు ఆమె ఫక్తు వ్యాపార ధోరణిలో ఆలోచిస్తుంది తప్ప ఇక్కడ కార్మికులకు, ఆసాములకు, యజమానులకు ఉపాధి ధోరణిలో ఆలోచించడం లేదు. మరి ఈ సమస్య పరిష్కారం కొరకు ఇక్కడ వస్త్ర పరిశ్రమకు సంబంధించిన వాళ్ళే కాకుండా ఈ అన్ని వర్గాల ప్రజల మీద, వాణిజ్య రంగాల మీద, హోటళ్ల మీద, దుకాణాల మీద అన్నింటిపై కూడా ఈ ప్రభావం పడ్డది కనుక 6వ తారీఖు నాడు జరిగే నేతన్న గర్జన సభకు సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ కూడా అధిక మొత్తంలో హాజరై సభను విజయవంతం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వస్త్ర ఉత్పత్తి మీద ఆధారపడినటువంటి సంఘాలన్నీ కలిపి జేఏసీగా ఏర్పడి ఈరోజు ఈ ప్రభుత్వం ముందు పెడుతున్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్స్, గత 3 నెలలుగా సిరిసిల్లాలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో కూరుకుపోయి పరిశ్రమ మొత్తం మూత పడడంతో ఆ పరిశ్రమ మీద ఆధారపడినటువంటి ప్రతి ఒక్కరూ రోడ్డున పడినటువంటి పరిస్థితి ఉంది. ఉపాధి లేక అనేక ఇబ్బందులు గురవుతూ కుటుంబాన్ని పోషించుకోలేనటువంటి దుర్భరమైనటువంటి స్థితికి నేడు సిరిసిల్లాలో నేతన్నలు దిగజారిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. సిరిసిల్లాలో ఉన్నటువంటి సంక్షోభాన్ని గత వారం రోజుల క్రితం జరిగినటువంటి నేతన్న ఒక కార్మికుడు ఆత్మహత్య చేసుకోవడం ఈ సిరిసిల్ల యొక్క పరిస్థితిని ఒకసారి ప్రభుత్వం అర్థం చేసుకోవాలని, ఆ తీవ్రతని కూడా గుర్తించాలి అని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈ సిరిసిల్ల పరిశ్రమని, సంక్షోభంలో ఉన్నటువంటి పరిశ్రమని రక్షించాలి అని, ఈ మూతపడినటువంటి వస్త్ర పరిశ్రమని తెరిపించడం కోసం బతుకమ్మ చీరలని అదేవిధంగా కొనసాగించాలి అని, బతుకమ్మ చీరలకు సంబంధించినటువంటి పెండింగ్ బకాయిలు కూడా వెంటనే విడుదల చేసి కార్మికులకు ఉపాధి కల్పన కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడంతో పాటు ఇక్కడ పవర్ సబ్సిడీని కూడా ప్రభుత్వం కట్టాలి అని, సబ్సిడీ గతంలో పవర్ సబ్సిడీ ఉంటే ఆ సబ్సిడీని తొలగించి కరెంటు బిల్లులు కట్టాలి అని ఈరోజు మీటర్ని తొలగిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఈ సిరిసిల్ల ప్రాంతంలో చూస్తా ఉన్నాం. నేతన్న బీమా ఆగిపోయింది, థ్రిఫ్ట్ ఫండ్ స్కీమ్ ఆగిపోయింది, యారన్ సబ్సిడీ స్కీమ్ ఆగిపోయింది. మొత్తం ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు కానీ కార్మికులకు ఉన్నటువంటి హక్కుల్ని, చట్టాల్ని కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అందుకే ఈ సంక్షోభంలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమని కాపాడుకోవడం కోసం సిరిసిల్లాలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా ఉపాధి కల్పన కోసం బతుకమ్మ చీరల పథకాన్ని తిరిగి కొనసాగించాలి, పెండింగ్ బకాయిలు కూడా వెంటనే చెల్లించాలి, అదేవిధంగా పవర్ సబ్సిడీని యథావిధిగా కొనసాగించాలి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ రేపు 6వ తేదీన జరిగేటటువంటి నేతన్నల గర్జన విజయవంతం కోసం, కార్మికుల యొక్క సమస్యల్ని ప్రభుత్వం తెలియజేయడం కోసం ఈ రోజు జేఏసీ ఆధ్వర్యంలో ఈ రోజు పాదయాత్ర సిరిసిల్ల పట్టణంలో నిర్వహించబోతా ఉన్నాం. రేపు 6వ తేదీన జరిగేటటువంటి నేతన్న గర్జనకి ప్రతి ఇంటి నుంచి ప్రతి సభ్యుడు కూడా చిన్న పెద్ద ఆడ మగ అందరూ ఈ నేతన్న గర్జనకి రావాలి అని ఈ సందర్భంగా డిమాండ్ కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం వెంటనే ఈ సమస్యల్ని పరిష్కరించాలి అని విన్నవిస్తూ సమస్యలు పరిష్కరించని పక్షంలో రాబోయేటటువంటి కాలంలో పెద్ద ఎత్తున కూడా పోరాటం చేస్తాం. 6వ తారీఖు నాడు జరిగేటటువంటి నేతన్నల గర్జన కాలేజ్ గ్రౌండ్లో సాయంత్రం 6 గంటలకి ఉంటుంది. ఈ సిరిసిల్లలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఖచ్చితంగా హాజరు కావాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.